డైలీ డబ్బు గురించి మాట్లాడుకొని మాట్లాడుకొని మీకు ఎలా ఉందో కానీ, ఆ డబ్బుతో మనం ఎంతవరకు ఏం చేయగలం అనేది ఒక్క భావనతో ఆలోచించండి. డబ్బు మనకి ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుంది? డబ్బు ఒకటి ఉంటే మనకి సరిపోతుందా? ఇంకేం కావాలి మనకి? డబ్బుతో పాటు ఆరోగ్యం కూడా కావాలి. ఆరోగ్యం కోసం మీరు ఎంత కష్టపడుతున్నారు? మార్నింగ్ లేచిన కానించి మన శరీరాన్ని ఎంతవరకు మనం కాపాడుకుంటున్నాం? ఈ శరీరాన్ని మనం చూసుకుంటున్న పద్ధతులు కరెక్టేనా? ఎందుకు ప్రతిరోజు మనిషి ఇన్ని ఇబ్బందులు పడుతూ ఈ జీవితం గడుపుతున్నాడు? ఎప్పుడైనా ఇలాంటి విషయాల గురించి మీరు ఆలోచించారా ఫ్రెండ్స్? ఎప్పుడైనా మీ ఆరోగ్యం గురించి మీరు ఆలోచించారా? ఒకసారి చూడండి, లైఫ్లో బ్యాక్కి వెళ్ళి చూడండి, మన తాతల కాలం నాటి వారు ఎంతవరకు జీవించారు ఒక్కసారి గమనించండి. రెండు వందల సంవత్సరాలు కూడా జీవించిన వారు ఉన్నారు. ఈ కాలంలో కూడా ఉన్నారు. నూట యాభై సంవత్సరాలు దాటిన వారు కూడా ఇప్పటికీ ఈ కాలంలో కూడా ఉన్నారు. ఎలా ఉన్నారు? ఎందుకున్నారు? ఏం చేస్తే ఉన్నారు? ఒక్క విషయాన్ని మీరు ఎప్పుడన్నా గుర్తించారా? ఇదంతా వారు చేసిన ఆహార విషయంలో మాత్రమే ఇది సక్సెస్. ఆహార విషయం అంటే మన శరీరానికి సరిపడా ఆహారంలో వాటికి సంబంధించిన కొలెస్ట్రాల్ కానీ, ప్రోటీన్స్ కానీ, ఇలా ఇవి ఎలాంటివన్నీ అందుతున్నాయా లేదా అనేది మనం చూసుకోకుండా ఏ చెత్త పడితే ఆ చెత్త తినటం వల్ల మన ఆరోగ్యం పాడైపోతుంది తప్పితే ఇంత మించి ఇంకేం లేదు. ఈ నేలకేదో రుచులు కోరుకుంటుంది, దీనికి మనం ఏదో అందిస్తున్నాం, దానికి ఇష్టమైంది అందిస్తున్నాం, మసాలాలు నూరేస్తున్నాం, అడ్డమైన నూనెలు కలిపేస్తున్నాం. ఇన్ని జరుగుతున్నా ఇన్ని జరుగుతున్న ఈ శరీరం మీకు ఎంతవరకు సహకరిస్తుంది? నేలకు రుచులు కోరుతుంది, మరి నీ శరీరం ఏం కోరుతుంది? క్షీణించిపోతుంది. మరి దానికోసం నువ్వేం చేస్తున్నావు అయ్యా? ఆ శరీరం కోసం ఏం చేస్తున్నావు? నీ లైఫ్ కోసం ఏం చేస్తున్నావు? నువ్వేం చేయాలన్నా నీ బ్రెయిన్ కరెక్ట్ పనిచేయాలి కదా.
ఏ చెత్త చెదారాలు తింటే నువ్వు ఎలా చేయగలుగుతావు? ఒక్క నిమిషం ఆలోచించండి మీ లైఫ్ మీద. మనం ఏదో ఇరగబడి డబ్బులు సంపాదిస్తున్నాం, ఇరగబడి ఏదో లగ్జరీగా ఏదో లగ్జరీ ఫుడ్లు తింటున్నాం, ఏదో చేస్తున్నాం అనే భ్రమలో ఉన్నారు తప్పితే ఇదంతా నీ బాడీ కరెక్టా కాదా అని ఒక్క నిమిషం ఆలోచించండి. ఒక్క నిమిషం ఆలోచించండి. ఒక్కసారి జంతువులు చూడండి, మేకలు కానీ ఇతరత జంతువులు కానీ చూడండి. ఏ రోజైనా క్యాన్సర్ వచ్చింది, మలేరియా వచ్చింది, గ్యాస్ ట్రబుల్ వచ్చింది, దగ్గు జలుబు వచ్చిందని చెప్పి అడ్డం పడ్డాయా? అలాగే ఆ విధంగా కనుక ఆ జంతువులు అడ్డపడి ఉంటే మీరు ఇప్పటికి వాటిని తినేవాళ్ళు కాదు. మేకలకి కోళ్ళకి కనుక గ్యాస్ ట్రబుల్ వచ్చింది, లేదంటే హార్ట్ అటాక్ వచ్చింది, హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయిన మేక అని, గ్యాస్ ట్రబుల్ వచ్చి చచ్చిపోయిన మేక అని, ఇలాంటివి కనుక ఉంటే మీరు వాటిని ఎప్పుడో మానేసేవాళ్ళు. కానీ అది ఆరోగ్యంగా ఉంది కాబట్టే దాన్ని మీరు ఎగబడి తినేస్తున్నారు. అది ఎందుకు ఆరోగ్యంగా ఉంది అనేది మాత్రం ఎందుకు ఆలోచించరు? మన మానవ శరీరాలు కానీ జంతువుల శరీరాలు కానీ వండని వస్తువులు, వండని పండ్లు, ఫలాలు, కాయగూరలు ఇలాంటి వాటితో నిర్మితమైన ఈ శరీరాలు, అలాంటివి తింటే మీ లైఫ్ అనేది రెండు వందల సంవత్సరాల కంటే కూడా అధికంగా ఉండటానికి ఎక్కువ ఆస్కారం ఉన్నది. కానీ దాన్ని మనం ఎక్కడ పోగొట్టుకుంటున్నాం? అడ్డమైన చెత్త చెదారం, ఆయిల్ ఫుడ్స్ ఇలాంటివి తినటం వల్ల పోగొట్టుకుంటున్నాం. మరి ఇప్పటికైనా గుర్తించరా మీ ఆయుస్సు క్షీణించిపోతుందని? ఇప్పటికైనా దానికి ఏదన్నా మీరు అందించాలని లేదా? ఇలాగే లగ్జరీ ఫుడ్ లగ్జరీ అని చెప్పేసి మీ ఉన్న ప్రాణాన్ని పోగొట్టుకుంటారా? అయితే మీ శరీరానికి సరైన ఆహారం కనుక అందిస్తే మీ లైఫ్లో కూడా ఎటువంటి రోగాలు లేకుండా వందకు పైగానే బతకొచ్చు. ఒక తిండిలో మెలకువలు చూపించండి, మీ ఆహార నియమాలు మార్చండి, త్రీ మంత్స్ మార్చండి. త్రీ మంత్స్లోనే మీ బాడీలో ఉన్న మార్పులను చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఎందుకండి అడ్డమైన చెత్త చెదారం తిని పొట్టలు పెంచేసుకొని, గ్యాస్ ట్రబుల్ తెచ్చేసుకొని, helth పాడు చేసుకొని, టెన్షన్స్ తెచ్చుకొని, బట్టతలలు తెచ్చుకొని ఎందుకండి రోగాలని మీరే ఆహ్వానిస్తున్నారు. ఆ రోగాలను నయం చేసుకోవటం కోసం గొడ్డు చాకిరి మీరే చేస్తున్నారు. వాటితో అలసిపోయి రోగాలు మీరే తెచ్చుకుంటున్నారు.
శరీరాన్ని పాడు చేసుకొని తొందరగా శరీరం క్షీణించిపోయేలా మీరే చేసుకుంటున్నారు. ఇన్ని చేసుకుంటూ ఎవరిని ఎవరిని మీ నిందించడానికి మీరు ప్రయత్నిస్తుంటారు? కాలుష్యమైంది వాతావరణం అని, మన ఆరోగ్యాలు ఎవరు పట్టించుకోవట్లేదని. మనం ఉన్నాం కదా మన శరీరాన్ని కాపాడుకోవటం కోసం.